గోవిందరెడ్డి సార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి వంద పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
గోవిందరెడ్డి సార్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలా వంద సంవత్సరాలు ఆరోగ్యాలతో సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాను.
గౌరవ ఎమ్మెల్సీ శ్రీ డిసి గోవిందరెడ్డి గారి జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు మన మున్సిపాలిటీ కన్వీనర్ ఎద్దారెడ్డి గారి నివాస గృహం నందు కేక్ కటింగు మరియు అందరూ కూడా చాలా సంతోషంగా ఈ పండుగ వాతావరణాన్ని ఈరోజు జరుపుకోవడమైనది. సామాన్య రైతు కుటుంబంలో జన్మించిన గోవిందరెడ్డి గారు ఎంతో ఉన్నతమైన చదువులు చదివి రాష్ట్ర అధికారిగా ఉండి, నేను పుట్టిన గడ్డకు ఏదైనా మేలు చేయాలి, నా పేరు శాశ్వతంగా ఉండాలని రెండు వేల ఒకటిలో రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని దిగ్విజయంగా గెలిపించుకుంటూ సామాన్య ప్రజలకు కానీ, రైతులకు, కర్షకులకు, కార్మికులకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, అగ్రవర్ణాల పేదలందరికీ అండదండంగా ఉంటూ ఆయన తన యొక్క సేవలను వినియోగిస్తున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా వంద వంద పుట్టినరోజులు జరుపుకొని గోవిందరెడ్డి సార్ అందరికీ తన సేవలను ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.